హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ బాగుండాలని నేనైతే అదే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే చాలా బాగున్నాను అనమాట. మరి నా యూట్యూబ్ ఫ్యామిలీ ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. నేనైతే చాలా బాగున్నానండి. మరి ఈరోజు వీడియో అయితే మా మేడం అయితే ఒక వస్తువు అయితే తెచ్చిందండి. అదైతే మనకు చాలా చాలా ఉపయోగపడుతుంది అన్నమాట వంటింట్లో అయితే. మరి అదేదో చూసేయండి. ఎలాగనే ఈరోజు మా సారుకు మేడంకు పొద్దున్నే టిఫిన్ ఏం చేశానో, మధ్యాహ్నం భోజనం ఏం చేశానో, అలా మాకేం చేసుకున్నాను వీడియో అయితే పూర్తిగా చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, సరేనా? మరి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. కందిపప్పు కందిపప్పుతో మెంతి ఆకు పాలకూరతో అయితే పప్పు చేస్తున్నానండి. ఇక్కడైతే కందిపప్పు అయితే కడిగి పెట్టుకున్నాను. మరి వాటిలోకైతే ఉల్లిపాయలు చూడండి, ఉల్లిపాయలు అన్నమాట. కొద్దిగా ఉల్లిపాయలు అయితే వేసాను. అలాగనే ఉప్పు పసుపు వేసానండి. అలాగనే ఎండుమిరపకాయలు అన్నమాట. నేనైతే ఇలా నలిపి వేసుకుంటున్నాను, మెదకవు కాబట్టి. ఇలా అయితే ఎండుమిరపకాయలు వేసాను. ఇప్పుడైతే టమాటా అండి, అలాగనే కొత్తిమీర, కొంచెం తెల్లగడ్డ కట్ చేసి కడిగి పెట్టుకున్న పాలాకు మెంతాకు రెండు అయితే వేస్తున్నాను. పాలాకు మెంతాకు అన్నమాట. ఇప్పుడైతే ఆయిల్ అయితే కొద్దిగా వేస్తున్నానండి. ఇప్పుడైతే వాటర్ పట్టుకొని పొయ్యి మీద అయితే ఉడకబెట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మొక్కజొన్నల పిండితో దోశ అన్నమాట. ఇదైతే కరెంటుది పెనం ఉండి, కరెంటు పెనము. చూడండి ఎంత బాగా వచ్చిందో దోశ అయితే, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. మన ఇండియాలో మరి ఇలాంటివి ఉన్నాయో లేవో నాకైతే తెలియదు, కానీ ఇదైతే మా మేడం అయితే తెచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే దోశ పెనం ఎంత బాగుందో చూడండి. కరెంట్ అదైతే చాలా అంటే చాలా బాగా వస్తుంది దోశ. చపాతి కానీ దోశ కానీ రొట్టె కానీ ఏదైనా అయితే దీని మీద అయితే చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంది. ఎలా ఉంది చూడండి దోశ పెనము కరెంటుది.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో దోశ అయితే. చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. నేనైతే చక్కెర అయితే వేసానండి దోశ పిండిలో. ఇదైతే మొక్కజొన్నల పిండి. మరి అలాంటి పెనుములు అయితే మన ఇంటి దగ్గర ఉన్నాయో లేవో నాకైతే తెలీదు. చాలా అంటే చాలా బాగా వస్తుంది దోశ. చపాతీ చేసుకోవచ్చు, దోశ చేసుకోవచ్చు, రొట్టె చేసుకోవచ్చు అనమాట. కరెంటుతో, గ్యాసుతో పని లేకుండా దాంతోనే అయితే చేసుకోవచ్చు అండి. మరి మన ఇండియాలో ఉంటే కామెంట్స్ అయితే చేసేయండి, ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడైతే పాలండి. పొద్దున్నే టీ అయితే కాంచుతున్నాను అనమాట. పాలల్లో ఎలకల పొడి అయితే వేసాను, టీ పొడి అయితే వేస్తాను ఇప్పుడు. ఇదైతే గవ్వ అండి, గవ్వ అనమాట. కువైట్ వాళ్ళు పొద్దున్నే సాయంత్రం ఇరవై నాలుగు గంటలు ఈ గవ్వ అయితే ఉండాల్సిందే. గవ్వ అయితే ఉడుకుతుంది. ఇప్పుడు పొద్దున్నే టిఫిన్కి అయితే కబూసు గర్సు అయితే చేస్తున్నాను. ఈ చాయ్ అయితే మా మేడంకి అనమాట. వీటిలో అయితే కుంకుమ పువ్వు, పసుపు, అల్లం అయితే వేసానండి. ఇలా ఏ ఊరిది వాళ్ళకైతే సపరేట్ అయితే వేసి పెట్టాలన్నమాట మటారాలు. ఇదైతే మా సార్కి. గవ్వ అయితే కాగిపోయిందండి. వీటిలో అయితే నేను వేలకల పొడి, ఇక్కడ గవ్వలకి సంబంధించిన పౌడర్ అయితే వేసాను. ఇప్పుడు గవ్వ అయితే వీటిలో అయితే వేస్తున్నాను. ఇక్కడ కోడి అయితే నానబెట్టానండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే రొట్టె అయితే ఇలా చేసుకున్నాను కదా, అయితే సన్న సన్న ముక్కలు అయితే వేసుకున్నానండి కట్ చేసి. ఇప్పుడైతే వీటిలో అయితే ఖర్జూర పండ్లు అయితే వేస్తున్నాను, ఖర్జూరాలు అనమాట. ఇదైతే నెయ్యి అండి, చూడండి నెయ్యి నెయ్యి ఖర్జూరాలు వేసి ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టుకుందాము. ఇదైతే మేడంకు చూడండి, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి అయితే తీసుకుపోతూ ఉండాలి. ఇక్కడైతే చాయ్ గవ్వ చేశాను కదా, ఇది కూడా లోపలికి అయితే తీసుకుపోవాలి. ఇప్పుడు అయితే ఉడికిపోయాయి అనమాట. కోళ్ళు ఉడికిపోయినాక కోళ్ళు అయితే బయటకు తీసేసి వీటిలో మనం ఉల్లిపాయలు అవన్నీ వేసి ఎంపాం కదా, అవన్నీ అయితే గెంటితో తీసేసానండి, ఏం లేకుండా. ఇప్పుడైతే రైస్ అయితే వేస్తున్నాను ఆ నీళ్ళల్లో. కోళ్ళు తీసి బయటకు పెట్టాను. ఆ తర్వాత అయితే రైస్ అయితే అదే నీళ్ళల్లోనే, కోళ్ళు ఉడికి నీళ్ళల్లోనే రైస్ అయితే వేసుకోవాలి. ఇలా అయితే రైస్ అయితే వేసుకున్నాను. ఆ కోళ్ళకైతే ఇలా అయితే మసాలా అయితే పట్టించి ఇలా పెట్టానండి. ఇప్పుడైతే మా క్రేపులు అయితే పెడతాము. ఇలా అయితే పెట్టాలి కింద.